కూడా ప్రెస్‌మీట్ సందర్భంగా తెలంగాణ వందనాలు తెలియజేసుకుంటాం. కాంగ్రెస్ చేసిన మోసాలను, వాళ్ళు ఇచ్చిన హామీలను మేము బాకీ కార్డు రూపకంగా తీసుకొస్తే ఈ కాంగ్రెస్ నాయకులకు భయం పుచ్చుకుంది. ఇవాళ మేము చెప్పింది ఏంది, మీరు గతంలో మేము అధికారంలోకి వచ్చిన 3 నెలలనే మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పింది మీరే కదా. పింఛన్లు 2000 ఉన్నాయి, 4000 చెప్తా అన్నది మీరే కదా. అదేవిధంగా ప్రతి ఆడపిల్లకు స్కూటీ కొనిస్తా అన్నది మీరే కదా. అదేవిధంగా రైతులకు 10,000 15,000 చెప్తుంది మీరే కదా. ఇట్లా అనేక 420 హామీలు చెప్పి తెలంగాణ ప్రజలు మోసం చేసి ఓట్లు దండుకున్న 2 సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా అమలు చేయలేదని చెప్పేసి మేము ఇవాళ ఒక కార్డు రూపకంగా జనాల దగ్గరికి తీసుకుపోవాలని చెప్పేసి, ప్రజల దగ్గర తీసుకుపోవాలని చెప్పేసి, ప్రతి పల్లెకి తీసుకుపోవాలని చెప్పేసి మేము బాకీ కార్డు చెప్తే ఇలా కాంగ్రెస్ గుండెలు కదులుతున్నాయి. మేము ఊళ్ళకి వెళ్ళి మనల్ని తరిమి కొడతారని చెప్పేసి, తంతరని చెప్పేసి దీని మీద ఒక ప్రెస్‌మీట్ పెట్టి లేనిపోని ఆరోపణలు చేసి 10 సంవత్సరాల పాలనలో ఎన్నో అవినీతి జరిగినారు. 10 సంవత్సరాల పాలన మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. కేసీఆర్ దేవుడు, తెలంగాణ ప్రజలను గుండెల్లో పెట్టుకుని కాపాడుకున్న దేవుడు అని చెప్పేసి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని గుర్తు చేసుకుంటే మీ కండ్లకు కనబడతలేవా అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నాం. వీళ్ళు ఎంత అభివృద్ధి జరిగింది సిరిసిల్ల ప్రాంతం, 60 సంవత్సరాలు జరిగింది. ఒక 10 సంవత్సరాలనే అద్భుతమైన సిరిసిల్ల నగరాన్ని తీర్చిదిద్దిన ఘనత కేటీఆర్ కాదా అని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రతిదీ మోసమే కాంగ్రెస్ నాయకులు, ఏది చెప్పినా మోసమే. ఇవాళ మేము అద్భుతంగా 10 సంవత్సరంలో తెలంగాణ ప్రజలను గుండెలో పెట్టుకుని కాపాడుకుంది కేసీఆర్ గారి ప్రభుత్వం. కనుక ఈ స్థానిక ఎలక్షన్ జరిగితే మిమ్మల్ని కర్రు కాచి వాత పెట్టే వాళ్ళు తెలంగాణ ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలు కావాలని చెప్పేసి మా బీసీలను అనగదొక్కుతూ 60 సంవత్సరాలలో మా బీసీ ప్రజలను ఎంతైతే అనగదొక్కిర్రో మళ్ళొక్కసారి కాంగ్రెస్ నాయకులు అదే మోసాన్ని మళ్ళొక్కసారి తెర ముందుకు తీసుకొచ్చిర్రు. ఇవాళ చట్టం కావాలని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు, మా బీసీలు అందరూ కూడా ఇది చట్టం అయితేనే ఇలా అసెంబ్లీలో పాస్ అయ్యి, గవర్నర్ పాస్ అయ్యి, తర్వాత రాష్ట్రపతి ముద్రపడి దానికి 9th schedule చేస్తేనే రాజ్యాంగం ప్రకారం మాకు హక్కు వస్తుందని చెప్పేసి మేము గతం నుంచి పోరాటం చేస్తున్నాం. మీరు కావాలని చెప్పేసి దొడ్డిదారుల బీహార్ ఎన్నికల్లో మాకు లాభం చేకూరుతుందని చెప్పేసి ఒక 42% జీవో తీసుకొచ్చి ఆ జీవో ద్వారా ఎన్నికలు పెట్టాలనుకున్నారు. కానీ తెలంగాణ ప్రజలకు మాకందరికీ తెలుసు మీరు మోసం చేస్తున్నారని, కానీ ఏ చిన్న ఆశ మాకు లాభం జరుగుతుందని, ఆ లాభాన్ని మీరు జరుగుతుందని చెప్పి అనుకున్నాం. కానీ మీరు ఇటు జీవో ఇచ్చినట్టు ఇస్తారు, అదే విధంగా ఒక రెడ్డిని ఆడికి పంపించి కోర్టులో కేసు వేపించి మా బీసీ ప్రజలతో చెలగాటమాడతారా? మా వాళ్ళు నామినేషన్ చేసారు, ఆశావాదులు, మేమందరం మా బీసీలకు లాభం జరిగింది అనుకున్నాం, కానీ మోసం చేసిర్రు. మీ 60 సంవత్సరాల మోసం ఏ విధంగా జరిగిందో మళ్ళొక్కసారి మా ప్రజలందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి రోడ్డు మీద వదిలిపెట్టారు. మేము ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మాకు 42% రిజర్వేషన్ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చెప్పినది అమలు కాకపోతే ఎక్కడికక్కడికి నిలదీస్తాం, ఎక్కడికక్కడికి కాలర్ బట్టి బజార్లో పెడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మీరు కావాలని చెప్పేసి నిన్న డైవర్ట్ చేయడం కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మేము ఈ కాంచెలు ఊరుకోం. బీసీలకు అన్యాయం జరిగితే ఎక్కడికక్కడ నిలదీస్తాం. ఖచ్చితంగా మీరు చేసిన 22 సంవత్సరాలు 22 నెలల్లో మీరు చేసిన భాగవతం అంతా బయట పెడతాం. మీరు అరాచకాలు చేస్తున్నారు. మీరు ఇలా నామినేషన్ కాగానే వాళ్ళు ఒక ఆఫీసులో పోయి కాగితాలు చింపేస్తారు. అంగన్వాడీలు వల్లే వచ్చేసి కాగితాలు చింపేస్తారు. మీరు కాదా? మేము ఒక్క రోజన్నా ఏ రోజన్నా మీ పోలీస్ స్టేషన్లో మేము పోయి పైరోలు చేసినాం. మా కేటీఆర్ గారు, మా కేసీఆర్ గారు క్రమశిక్షణతో చెప్పిండు, మీరు అదుపులో ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పేసి మా ఊళ్ళు ఎక్కడ కూడా పైరోలు చేయలే. కానీ మా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తే ఖబర్దార్. ఖచ్చితంగా మీరైతే 6 హామీలు చెప్పిర్రో, 420 హామీలు ఇచ్చిర్రో, అవి అన్ని అమలు అయ్యేదాకా మా అందరం కూడా పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన ఉంటాం, మిమ్మల్ని నిలదీస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.